అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఇండిపెండెంట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి ఇండిపెండెంట్ హౌసెస్, గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇది గేటెడ్ కమ్యూనిటీలో ప్రజెంట్ అయితే ఈ 9 అయితే పూర్తయిపోయినాయి. ఇంకా రెడీ అయినటువంటివి ఒక 5 అయితే ఇండిపెండెంట్గా గేటెడ్ కమ్యూనిటీలో కట్టినటువంటి హౌసెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. మొత్తం డీటెయిల్గా చెప్తాను. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్రజెంట్ కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్స్ అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇవి 3 అయితే సేల్ అయిపోయింది, చాలా ఫాస్ట్గా అయితే సేల్ అవుతుంది. మొత్తం 143 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. లోపల పైన ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాం, డైరెక్ట్గా మీరు ఓనర్ ఫోన్ చేసి అయితే చూడొచ్చు. ఇది ఎంట్రన్స్లో ఉయ్యాలు అయితే ఇస్తారు. నేను రెడీ అయినటువంటి హౌస్ అయితే ఒకటి ఉంది, అది నేను చూపిస్తాను తర్వాత. ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా వస్తుందండి, అంటే మీరు నిలువుగా అయితే పెట్టుకోవచ్చు అట్లా. అలాగే ఇది రోడ్డు వచ్చి 30 అడుగుల రోడ్డు అయితే ఉంది. మొత్తం వచ్చేసి 36 ఇండిపెండెంట్ హౌసెస్ అండి. ఇక్కడ చుట్టూ వాల్ అయితే వస్తుంది. తూర్పు వైపు అయితే కన్స్ట్రక్షన్ అయింది, పడమర వైపు ఇంకా కన్స్ట్రక్షన్ మొదలు పెట్టారు ఆ చివరైతే. ఒకసారి లోపల అయితే చూద్దాం. ఎంట్రన్స్ అండి, మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ డోర్ అయితే ఇస్తున్నారు. అలాగే పక్కనే టైల్స్ అయితే ఉన్నాయి, వాల్ టైల్స్ అయితే ఉన్నాయి. ఈ పైకి వెళ్ళటానికి స్టెప్స్ అన్నీ కూడా గ్రానైట్ స్టెప్స్ అయితే ఇచ్చారు. పక్కన స్టీల్ రైరింగ్ వస్తుంది. మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే చాలా ఫాస్ట్గా అయితే సేల్ అయిపోతున్నాయి అండి. ఈ నెలాఖరికి మొత్తం కంప్లీట్ అయిపోతే ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే మా ఛానల్ చూసేవాళ్ళు వాళ్ళు వచ్చి కొనుగోలు చేస్తారని డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాము. ఇదంతా వచ్చేసి టైల్స్ అండి, ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ ఇచ్చారు. హాల్ ఏరియా వచ్చేసి 8.5 ఇంటూ 21, 21 అయితే లోతు ఉంటుంది, 8.5 అయితే వెడల్పు ఉంటుంది. టీవీ యూనిట్ కబోర్డు కూడా వస్తుంది. కబోర్డ్స్ అన్నీ చేసేస్తారండి. ఇది డైనింగ్ ప్లేస్, ఇది 9 ఇంటూ 14 అయితే వస్తుంది. అలాగే ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ వచ్చేసి 9 ఇంటూ 7 అయితే వస్తుందండి. ఓపెన్ టాప్ కిచెన్ అయితే ఇచ్చారు. ఇక్కడ పూజా మందిరం ఉంది, పైన అటక్ కూడా ఉంది, మీరు చూస్తున్నారు. ఒకసారి బెడ్రూమ్ కొలతలు అయితే చూద్దాం. చాలా విశాలంగా అయితే ఉందండి ఈ ఇండిపెండెంట్ హౌస్. చాలా తక్కువ ప్రైజ్లో ఉంది. మీకు 90% వరకు కూడా లోన్ అయితే వస్తుంది. ఇదంతా బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చి 9 ఇంటూ 16 కొలతలో. మొత్తం గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇస్తున్నారండి. డోర్స్ విండోస్ అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ ఇస్తున్నారు. అలాగే కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా సన్గ్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. 4 ఇంటూ 7 అండి కొలత.
ఈ ఇండిపెండెంట్ హౌస్ లొకేషన్ వచ్చి vijayawada Singh Nagar, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్ కూడా 8.5 ఇంటూ 13.5 ఇచ్చారు. మంచి కొలతలండి. 6x6 మంచాలు అయితే పడతాయి. ఇది సందులో ఉన్నటువంటి కామన్ టాయిలెట్ అయితే ఉంది. అలాగే బ్యాక్ సైడ్ మీకు ఇక్కడ ఏసీ పాయింట్ బిగించుకున్న చుట్టుపక్కల గాలి వెలుతురు అయితే బాగా వస్తుందండి. ప్లేస్ కూడా ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే ఫోన్ చేయండి. మొత్తం 143 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ బిల్డింగు కాస్ట్ 85 లక్షలు అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాము. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి సింగ్ నగర్ పైపుల రోడ్ అండి. అంబాపురం పంచాయతీలో ఈ విల్లాస్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆర్చ్ అయితే వస్తుందండి. ఈ పక్కన కూడా తూర్పు ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ అయితే మొదలుపెట్టారు. అలాగే ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఒకటి వస్తుంది. ఇక్కడ ఇంకో హౌస్ అయితే వస్తుందండి, ఇండిపెండెంట్ హౌస్. ఇందులో వచ్చేసి మనకి 3 అయితే సేల్ అయిపోయింది. చాలా ఫాస్ట్గా అయితే సేల్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేసి చూడండి. ఒకసారి రెడీ అయినటువంటి హౌస్ ఉంది. ఇక్కడ ఉయ్యాలైతే వస్తుంది. ఈ నిలువుగా అయితే కార్ పెట్టుకోవచ్చు. కార్ పార్కింగ్ అయితే వస్తుంది. కబోర్డ్స్ అయితే చేస్తున్నారండి, అది చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ కబోర్డ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. మీకు నచ్చిన మోడల్ అయితే చేసిస్తారు. కబోర్డ్స్ కూడా సన్క్లాస్ ప్లైవుడ్ యూజ్ చేస్తున్నారు అనమాట.